ఖచ్చితంగా ప్రార్థన. సాంబయ్య గారు ప్రార్థన చేయాలి. రాత్రి చెప్పాను నేను, నువ్వు నీ భార్య ప్రార్థన చేస్తే మీకు బిడ్డలు వస్తారు, లేకపోతే రారని చెప్పి ముఖమాట లేకని చెప్పేసి, నీవు నీ భార్య తెల్లారుజామున లేచి, కుమారి వింటున్నావా, సాంబయ్య గారు సుజాతమ్మ, అమ్మ సుజాతమ్మ వింటున్నావా, చక్కగా నవ్వుకుంటావు, నువ్వంటే దేవుడికి ఇష్టమే. అయితే నీ భర్తను కూడా ఎయ్ మోకాళ్ళు అయ్యి అనాలి, చెయ్యి ప్రార్థన చేయి, లేకపోతే మన బిడ్డలు రారని మనం చెప్పాలా, నువ్వు చెప్పు. సాంబయ్య గారు కూడా ప్రార్థన చేస్తేనే బిడ్డలు వస్తారు. లేకపోతే బిడ్డలు డేవిడ్ అన్నమని ఇద్దరు ప్రార్థన చేయాలి, చేస్తారా ఇద్దరు?
చేస్తారు, ఇద్దరు చేస్తారు, ఇద్దరు చేస్తారు.
మరి చేస్తేనే ఆ పిల్ల వచ్చి మందిరంలో కూర్చోవాలి.
అవును,
ఇప్పుడు ఆ వయసు పిల్లల మందిరంలో ఏం పని? ఇప్పుడు ఆ పిల్లలందరూ ఆ వయసు పిల్లలు ఎక్కడ తిరుగుతున్నారు? ఇప్పుడు ఎక్కడో తిరుగుతారు, వాళ్ళ ఇష్టమే. మరి అంత క్రమశిక్షణ, చక్కని పాటలు పాడు, బైబిల్ అంటే దేవుడు అంటే ఇష్టం ఆ పిల్లకి. సండే స్కూల్కి లేడర్ ఆ పిల్ల.
దేవుడు చూపించాడు.
మరి అటాక మన అమ్ములు అమ్ములు పాట పాడుతుంటే నా కళ్ళంటే గర్రం తిరుగుతాయి నీళ్ళు. ఎందుకు అంత మధురంగా ఆ పిల్లని దేవుడు వాడుకున్నాడు. అది దేవుని యొక్క శక్తి, ఆత్మీయ బలం. అది తప్పనిసరిగా ఇప్పుడు అమ్మ చెప్పిన వాక్యం అదే, దేవుడు యందు భయభక్తులు కలిగిన కుటుంబం యాకోబు కుటుంబం, పన్నెండు మంది సంతానం.
దేవుడు
పన్నెండు మంది సంతానం కూడా ఎంత వర్ధిల్లింది వాళ్ళ.
గొప్పళ్ళు అయిపోయారు.
పన్నెండు మంది సంతానం నూట నలభై ఏడు దేశాలు. అబ్రహాముని పైకి చూడమంది ఎందుకు అనుకుంటున్నారు? దేవుడు నక్షత్రాల వైపు చూపించాడు, ఇదిగో నీ సంతానాన్ని నక్షత్రాల వలె విస్తరింపజేస్తాడు.
చిత్రాలు
అట్లాగే చేశాడు. నూట నలభై ఏడు దేశాలు ఇవాళ అబ్రహాం సంతానం తెలుసా? నూట నలభై ఏడు దేశాల జనాన్ని అబ్రహాం సంతానాన్ని అంత వర్ధిల్లింపజేశాడు దేవుడు. అబ్రహాం ప్రార్థన ఊరినే పోయిందా? అబ్రహాం కుమారులు ఇస్సాకు, ఇస్సాకు కుమారులు ఇద్దరు, ఏశావు యాకోబు.
ఇస్సాకు కుమారుడు ఏశావు యాకోబు.
యాకోబు ఎంత వృద్ధిల్లాడు, ఎంత ప్రార్థన చేశాడు యాకోబు. పెనుగులాట ప్రార్థన చేశాడు. ఎలాగా పెనుగులాట ప్రార్థన చేశాడు. మనం కూడా పెనుగులాట ప్రార్థన చేయాలి, పిల్లల కొరకు ప్రార్థించాలి. ప్రార్థన మర్చిపోయావా నీ ఇంట్లో శాపం వచ్చేసినట్టే. ఆరు లక్షల సైతాన్లు ఉంటాయంట మన చుట్టూ, ఒకటి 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 వదలవంట. ఇక ఆరు లక్షల సైతాన్లు ఈ భూమి మీద తిరుగుతూ ఉంటాయి. ఆరు లక్షలు అంటే ఒకటి వదిలితే ఇంకొకటి వచ్చేసింది మన మీద. ప్రార్థన చేయనీదు, నిజాయితీగా ఉండేదు, యథార్థంగా బ్రతకనీదు, తిట్టు బూతులు పర్లేదంట. మరిద్దరు తోటికోడళ్ళు కొట్టట్టుకుంది.
పర్లేదు తిట్టు, అన్నదమ్ములు కొట్టుకోండి. ఇలాంటి ఈ లోకంలో దేవుడికి విరుద్ధమైనటువంటి పనులన్నీ అపవాది చేస్తాడు. దురాత్మల సమూహం భూమి మీద ఉంది, వాయుమండలంలో ఉంది, పాతాళంలో ఉంది దురాత్మలు తెలుసా? పాతాళంలోనేమో పేతురుపత్రిక రెండో అధ్యాయంలో ఉంటుంది. పాతాళంలో బంధించాడు దురాత్మలు దేవుడు. దేవుడి మీదనే ఎదురు తిరిగి ఎవరో సాతాను దేవుణ్ణే. మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో మరి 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 యేసుక్రీస్తు వారు నలభై దినాలు ఉపవాసం ఉన్న తర్వాత ఏమంటుంది సాతాను వచ్చి నాలుగో మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో ఉంటుంది. అలాగే లూకా సువార్త నాలుగో అధ్యాయంలో కూడా ఉంటుంది. ఒకసారి చూడరా, ముగిస్తాయి నాలుగు మాటలు చూస్తున్నాను నేను కూడా. మత్తయి సువార్తలో యేసుక్రీస్తు వారు నలభై దినాలు ఉపవాసం ఉన్న తర్వాత సాతాను వచ్చి అపవాది ఏమంటుందో చూడమ్మా, మత్తయి నాలుగు మొదట్లో.
నాలుగు చూద్దాం. మత్తయి నాలుగు
లూకా సువార్త ఆ లోకే లోకా గారు కూడా రాశాడు అదే విషయం.
రెండో వచనం చదువు.
నాలుగో అధ్యాయం.
నలువది దినముల నలువది రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి ఆయన యొద్దకు వచ్చి నీవు దేవుని కుమారుడు అయితే యేసుక్రీస్తు,
ఆ శోధకుడు ఆయన అది కూడా ఎవరు? ఆయన ఎక్కడ? ఆయన ఎవరు? యేసుక్రీస్తు వారు. ఆ వచ్చి నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగినట్లు ఆజ్ఞాపించమనెను.
నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. అందుకు ఆయన మనుషుడు రొట్టె మాత్రం రొట్టె దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట ప్రతి మాట వలన
అందుకు ఆయన మనుష్యుడు రొట్టె మూలంగా మాత్రము కాదు కానీ ఆ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన మనుషుడు బ్రతుకుతాడని చెప్పాడు యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వదిలిందా సాతాను? ఆయన్నే వదలదు. యేసయ్య ఎవరంటే దేవుని కుమారుడే మనుషుడు.
కుమారుడు.
మనల్ని వదులుద్దా మరి? దేవుణ్ణి వదలలేదంటే మనల్ని వదులుద్దా?
నీలం గారిని ఆన్ చేసి పెట్టండి,
మనల్ని వదులుద్దా సాతాను? ఏమా వదలదో, మనల్ని వదలదో, వదలదు.
లౌడ్ స్పీకర్ పెట్టండి.
మనల్ని వదలదు కాబట్టే, మనల్ని వదలదు కాబట్టే మనం ఈ రకంగా ఉన్నాం. ప్రార్థన చేయము. ప్రార్థన అంటే తలనొప్పి, మందిరం అంటే తలనొప్పి, సమయానికి రావడం అంటే తీరదు. ఏ అన్నం వండి కూర వండి పొద్దున్నే ఎన్నింటికి లేస్తారు మనం? ఆరింటికి లేస్తాం అవునా? సుజాత ఏనాలుగు ఆరింటికి లేస్తాం. ఆరింటికి లేచి ఏంటి మన పనులు చెప్పండి? అంటుకుంటూ తోముతారు అవునా? తర్వాత ఏం పని? సరే పొలం పని ఉన్నవాళ్ళు పొలం పనికి వెళ్తారు. పొలం పనికి వెళ్ళేవాళ్ళు కూడా ఏం చేయాలి? అంటుకుండలు తోముకుని అన్నం వండుకుని కూర వండుకుని, అవును కదా, అన్నం కూర వండుకుని అక్కడ పెట్టుకుని మరి బాక్స్ కట్టుకుని పనికి వెళ్ళాలి. కనకాడు వండుతావుగా, అన్నం కూర వండుతావుగా. సరే పొలం వెళ్ళిన వాళ్ళు కూడా టయానికి తినడానికి వండుకుంటారుగా. పది గంటలకు కూడా అవదా అన్నం అనుకుందాం, ఒక మాట అనుకుందాం, అవదా? పది గంటలకి ఎవరైనా వండుకుంటారు అన్నం. వండుకుని తినేసి అమ్మా ఇప్పుడు పది కూడా అవదు, తొమ్మిదింటికి అయిపోతుంది వంటలో.
ఇప్పుడు పది గంటలకు కూడా కావట్లేదయ్యా. ఇప్పుడు ఆహా, కాదు, అయితే పదింటికి లేచి రెండింటికి మూడింటికి తింటారు.
లెగతమే పదింటికి లెగుతున్నారు జనం టీవీలు చూచి.
రా లేవగానే టిఫిన్ చే రోడ్ల మీద తెచ్చుకుంటారు.
రోడ్ల మీదకి వెళ్ళిపోవడమే.
పదింటికి లేవటం.
ఆ, పది
అబ్బా చూశారు మరి,
పదకొండింటికి లెగటం.
లేక ఇంట్లో టిఫిన్ చేసుకోవటం.
సాతాను బంధకాల్లో బంధించబడి
తెల్లారగట్ట అసలు లేసే నాదుడు లేడు.
అప్పుడు ఆ పదింటికి ఎందుకు లేస్తున్నారు తెలుసా?
రేత్రి.
రేత్రి రెండింటి దాకా సెల్ ఫోన్లో బొమ్మలు చూస్తున్నారు.
అయ్యా, ఈ వాక్యం ఈ బైబిల్ చదువుతుంది మా అల్లుడు. బైబిల్ చదువుతాడు, ప్రార్థన చేస్తాడు, పాటలు పాడతాడు, బీదవాళ్ళకి అందిస్తాడు, ఉండా శాలరీ అంతా తీసుకొచ్చి కూతురు అందిస్తాడు. కన్నీటి ప్రార్థన లేదు.
చేయడు,
కన్నీటి ప్రార్థన లేదు. నీ బిడ్డ ఎట్లా కోలు? ఇప్పుడు యాకోబు ఎందుకు వెనుకలాట ప్రార్థన చేసి దావీదు ఎందుకు కీర్తనలు బిడ్డల కొరకు ఎందుకు కన్నీటి చేశాడు?
పెనుగులాట ప్రార్థన చేశారు. ఇప్పుడు వీళ్ళు పదింటి దాకా లేవట్లేదంటే రేత్రి రెండు గంటలకు ఏం చేస్తున్నట్టు?
ఏం చేస్తాడు? ఏదో టీవీ చూస్తున్నాడు.
సెల్ ఫోన్లో బొమ్మలు చూస్తున్నారు.
టీవీ
నా
రెండింటి దాకా చూసి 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 చాటింగ్లు చేసి అక్కడ ఉన్న బొమ్మలన్నీ చూసి రెండింటికి నిద్ర పడితే ఇంకెన్నింటికి లేచేది?
తెల్లారి ప- పదింటికి
పదకొండు పన్నెండు
పదింటికి లేస్తున్నారు, పన్నెండింటికి లేస్తున్నారు.
పన్నెండు
టిఫిన్ తిని పడుకుంటారు మళ్ళీ.
ఎంత అనారోగ్యమైన జీవితం అంటే నీచమైన బ్రతుకు అంటారు దేవుడు. దేవుడు ఏమంటున్నాడు? ఆ ఐదు గంటలకు తెల్లవారుజామున లేచి ప్రార్థన చేయకపోతే నీ ఇల్లు శాపంలోకి వెళ్ళినట్టే.
ప్రార్థన చేయలేదు.
పన్నెండు గంటలకు లేచినోడు భార్య మీద భార్య భర్తలు ఎవరైనా సుఖంగా ఉన్న వాళ్ళు ఉన్నారా? ఉండరు.
ఏమో గొడవలు పడతారు ఇక.
నేను వచ్చిన ప్రార్థన రెండు మాటలైనా.
రావటమే వాళ్ళు లేవటమే ఇద్దరు ఒకరికొకళ్ళు గొడవలు పడతారు. ఇద్దరు పోట్లాడుకుంటుంటే పిల్లలు ఏం చేస్తారు? పిల్లలు ఇంకా నాలుగు ఆకులు ఎక్కువ చదువుతారు. వాళ్ళకంటే ఏం చేస్తారు? ఇంకా వాళ్ళకంటే నాలుగు ఆకులు ఎక్కువ చదివి వీడు నాలుగు బుక్కులు చదువుతాడు ఇరవై, ఇక పుస్తకంలో లేని అన్నీ వాడు నేర్చుకుంటాడు. తండ్రి ఏ విధంగా అయితే నడుస్తాడో బిడ్డలు అదే విధంగా నడుస్తారు. నీ బ్రతుకు నీచ బ్రతుకు అనుకో, నీ కుటుంబం అంతా పతనం అయిపోతుంది. దేవుని యందు భయభక్తులు లేకుండా కనుక నువ్వు బ్రతికితే నీ బ్రతుకు. చాలామంది ఇంకోటి తెలుసా మీకు, కుటుంబాల్లో సమాధానం లేదు, తల్లిదండ్రులు బిడ్డలు తల్లిదండ్రుల మాట వింటల్లా శాపగ్రస్తులు అయిపోతున్నారు. ఎందుకు? దేవుడి భయం లేక, దేవుడి భయం లేక ప్రార్థన లేదు, సెల్ ఫోన్లో బొమ్మలు చూడటం, ఒకరికొకరు తిట్టుకోవటం, రెండింటికి నిద్రపోతారు, రెండింటికి పడుకుంటే పదింటికి లేస్తారు. ఏమన్నా అది ఆరోగ్యమేనా? పదింటికి లేచేవాడికి ఆరోగ్యం ఉంటుందా? ఉదయం ఐదు గంటలకు లేచి ప్రార్థన చేసుకుని కాలకృత్యాలు అయిపోయిన తర్వాత పని చేసుకున్న వాళ్ళే కుటుంబాలు సంతోషంగా ఉంటారు.
పొద్దున్నే లేవగానే సెల్ ఫోన్ మీద చెయ్యాలనుకున్నాను. చాలా మంది ఈ మధ్య ఒక విశ్లేషణ వచ్చింది, వీడియో వచ్చింది. బైబుల్ మీద ఉదయాన్నే లేవగానే బైబుల్ మీద చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే నూటికి పది మంది కూడా లేరు. నూటికి పది మంది కూడా లేరంట బైబుల్ మీద చేసి చేసేవాళ్ళు. ఉదయాన్నే లేవగానే దేని మీద చేస్తున్నారు?
సెల్ ఫోన్
సెల్ ఫోన్ పక్కలోనే ఉంటుంది, ఇక్కడ పక్కనే ఇక్కడ ఉంటుంది.
తల దగ్గర అవసరమైతే
లేకపోతే తల దగ్గర, అసలు తల దగ్గర లేకపోతే నిద్ర కూడా పట్టదంటాడు. ఎందుకు?
అదే దేవుడు.
ఇదే దేవుడిగా, దీంతో పని లేదు.
చెప్పండి.
ఎందుకంటే దీనిలో ప్రమాదకరమైనటువంటి
అది తెలియట్లేదు.
ఈ చూడాలి, ఉదయాన్నే లేచి ఈ బొమ్మను చూడాలి, సెల్ ఫోన్లో బొమ్మను చూడాలి.
మరి వీడియో కాళ్ళు అక్కడ మంచిగా
మళ్ళీ ఎమ్మటే వీడియో కాల్, ఎమ్మటే చాటింగ్లు. భయంకరంగా ఈ ఫోన్ బంధకాల్లోకి వెళ్ళిపోయే కుటుంబాలు పతనమైపోతాయి, పతనమైపోతాయి.
ఫోన్ అనేది సైతాను.
ఈ అపవాది కుటుంబాలని పతనం చేసేసారు. ఇది ఎప్పుడైతే కుటుంబాలకు దూరం అయిపోద్దో,
చంద్రబాబు మళ్ళీ అందుకు మన ఈయన పేరేంది ఓడిపోయిన ఆయన జగన్ అన్నగారు, జగన్ బిడ్డ చిన్నపిల్లలకు కూడా ఇచ్చాడు చక్కగా చూడమని ఫోన్ పోయి.
జగన్ మా జగన్ గారు ఆటలు రావంటలే, ఆటల బొమ్మలు రావంటలే, అమ్మ వస్తున్నాయా?
ఇట్లా రావు.
రావు, చదువు వరకే వస్తాయి. నేను చూశాను, ఓపెన్ చేసి.
ఏ పిల్లకి ఇచ్చారు ట్యాబు.
అమ్మ ట్యాబుల్లో ఆ ట్యాబుల్లో బొమ్మలు రావు, అదే ఒకటి కలుపుతారు ఆడపడగానే ఆ దుర్మార్గులు కలుపుతారు, కలిపి మంచి బొమ్మలు కూడా చెడుగా చిత్రీకరించేసి దానిలో ఆ బొమ్మలు రావు.
మార్చేస్తున్నారు.
అమ్మ తెలుసు, అమ్మకి అమ్మాయికి ఇచ్చారు, అమ్మాయికి ఇచ్చారు.
రికార్డ్ అవుతుంది బాగా చక్క చక్క.
కాబట్టి ఇవాళ కుటుంబాలు పతనం అయిపోవడానికి కారణం సెల్ ఫోన్. ఈ సెల్ ఫోన్లే కుటుంబాలకు పాలైపోయి పెద్దవాళ్ళు ఏంటి, చిన్నవాళ్ళు ఏంటి, అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలు వచ్చిన వాళ్ళు కూడా సెల్ ఫోన్ వదులుతున్నారు. దీనిలో ఏం బొమ్మలు చూస్తున్నారో ఆ దేవుడికే తెలియాలి.
చెడు ఉంది, మంచిగా ఉంది
అయితే దీనిలో మంచి కూడా ఉంది, సెల్ ఫోన్లో మంచి కూడా ఉంది.
చెడు
కానీ ఈ మంచిని ఎవరైతే గ్రహిస్తారో, ఈ మంచిని ఎవరైతే కోరుకుంటారో వాళ్ళ కుటుంబం, వాళ్ళ జీవితాలు బాగుపడతాయి. ఎందుకంటే దీనిలో చాలా సమాచారం పిల్లలకు కూడా, ఈ చదువుకున్న వాళ్ళు తెలుస్తుంది. దీనిలో వాళ్ళ సంబంధించిన సబ్జెక్ట్ ఉంటుంది, సైన్స్ ఉంటుంది, సోషల్ ఉంటుంది, హిందీ ఉంటుంది, తెలుగు ఉంటుంది, లెక్కలు ఉంటాయి, అన్నీ ఉంటాయి దీనిలో సొల్యూషన్. మనకి నెట్లోకి వెళ్తే మాస్టర్ ఒక లెక్క వీళ్ళకి ఇప్పుడు పిల్లలకి తెలుసు, ఆ ప్రాబ్లం సాల్వ్ చేయలేకపోయినా దీనిలోకి వెళ్తే నెట్లో ఆ లెక్క సాల్వేషన్ ఉంటుంది.
రాసి
తీసి దీనిలో ఆ లెక్క మనం రాసుకోవచ్చు, సొల్యూషన్.
నోట్ నోటితో అడిగినా చెప్పేసింది ఆన్సర్.
నోటితో దీనిలో అడిగితే ఫోను సమాధానం ఇచ్చేసేసి, అంత నెట్వర్క్ ఉంది దీనిలో.
అవును.
కానీ దానికి ఉపయోగ దానికి ఉపయోగిస్తున్నారా?
అదే.
ఉపయోగించ చెడుకు ఉపయోగిస్తారు. ఈ ఫోన్ని చెడుకు ఉపయోగిస్తారు, మంచికి ఉపయోగించుకోవాలి. మరంట నేను ఇంకొక మాట చెప్పాలి. ఫోన్ ద్వారా ఒక పల్లెటూరులో ఉన్న అబ్బాయి ఎలాగే అమ్మాయి ఎలాగానే ఎంఎస్సి చదివాడు. ఆ అబ్బాయి ఫోన్లో అచ్చగా ఈ ఫోన్ ద్వారానే ఈ ఫోన్ ద్వారా చదువుకుని కలెక్టర్ అయ్యాడు. చెప్పండి, దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అట్టి కృప బిడ్డలకు కూడా దేవుడు అనుగ్రహించును గాక.
అట్టి ఈ ఫోన్ ద్వారానే ఈ ఫోన్లో సమాచారం చదువుకొని గ్రహించి ఇక ఏ ప్రైవేటు లేదు, ఈ ఫోన్ ద్వారానే ఆయన ఐఏఎస్ కలెక్టర్ అయ్యాడు.
ప్రైవేట్ కూడా అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. దూరం పెట్టి చదివితే
దీన్ని సక్రమంగా ఉపయోగించుకో, దీన్ని సవ్యమైన మార్గంలో ఉపయోగించుకో, సరైన మార్గంలో ఉపయోగించుకుంటే కలెక్టర్ అయ్యాడంటే ఏంటి కాదు.
భాషలు నేర్చుకోవచ్చు అన్నీ
అన్ని భాషలు ఉంటాయి దీనిలో. ఎన్ని భాషలు అంటే ఈ భూప్రపంచం మీద ఎన్ని భాషలు అయితే ఉన్నాయో అన్ని భాషలు నువ్వు నెట్లో కొట్టి చూసుకుంటే అన్ని భాషలు అర్థం వచ్చేసేసి.
ప్రపంచంలో కూడా అంటే అన్నీ వస్తున్నాయి.
నీకు హిందీ రావట్లేదు,
మన ఇండియాలో లెక్కున్న భాషలు ఎయిటీన్ హండ్రెడ్ ఉన్నాయి, అవన్నీ వస్తున్నాయి.
అన్ని భాషలకి అర్థం చెప్పేది ఫోన్. కానీ దీనిలోనే మంచి ఉంది, చెడు. కాబట్టి మనం దేన్ని గ్రహించాలి? మంచిని గ్రహించుకోవాలి, మంచికి ఉపయోగించుకోవాలి. ఇప్పుడు ఎందుకు చెబుతున్నామంటే కుటుంబాల్లో సమాధానం లేకపోవడానికి, కుటుంబాల్లో ఆశీర్వాదాలు లేకపోవడానికి, కుటుంబాల్లో దీవెనలు లేకపోవడానికి కారణం ఎవరంటే తల్లిదండ్రులే. ఏ తల్లిదండ్రులు అయితే బిడ్డల కొరకు ప్రార్థన చేస్తారు, YESURATNAM గారు ఉన్నారు, ఆయన బుజ్జి అమ్మ ఇద్దరు కలిసి ప్రార్థన చేస్తే ఆ కుమారుడికి ఇప్పుడు మేము చేస్తామని నీ వ్యక్తిగత ప్రార్థన ఏది? దేవుడు అడుగుతున్నాడు ఆ విషయం కూడా. నీ వ్యక్తిగత ప్రార్థన, యాకోబు వ్యక్తిగత ప్రార్థన లేకుండా బిడ్డలు అంత ప్రయోజకులు అయ్యారా? అయ్యారా ఏమ్మా? అయ్యారా? అవలా. ఇస్సాకు ప్రార్థనే కాదు, యాకోబు ప్రార్థన కూడా ఉందట, అబ్రహాం ప్రార్థన ఉందట, మన పూర్వీకుల ప్రార్థన. కాబట్టి ప్రార్థనే అన్నిటికీ సమాధానం. ప్రార్థన ద్వారానే అన్ని సాధ్యం. బిడ్డలైనా సాధ్యం, సంపదైనా సాధ్యం, సమస్తమైనటువంటి ఆశీర్వాదాలకి ప్రార్థనే. కాబట్టి మనం కూడా ఏం చేయాలి? తల్లిదండ్రులుగా బిడ్డల కొరకు తెల్లవారుజామున ఐదింటికి లేచి, ఒకవేళ పిల్లలు చెడిపోయి తెల్లవారుజాము రెండు గంటల దాకా కనుక వాళ్ళు నిద్ర మేలుకుని ఉన్నారంటే ఇంట్లో ప్రమాదం పొంచి ఉందని అర్థం. ఆరు గంటలకు పడుకున్న వాళ్ళు సాయంత్రం పది తొమ్మిది గంటలకల్లా పడుకున్న వాళ్ళకి గుండె జబ్బులు, ఈ విషయాలు కూడా చెప్పాలి. గుండె జబ్బులు, మూత్రపిండాల వ్యాధులు, లివర్ వ్యాధులు, హై బీపీలు. ఈ ఫోన్ ఎక్కువ టైం చూస్తేనంట హై బీపీ. హై బీపీ అంటే ఏంటో తెలుసా? బీపీ నాలుగు వందలకి వెళ్ళిపోతారు. నాలుగు వందలకి వెళ్ళిపోయి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందంట. ఏ స్ట్రోక్?
పద్దాకలు వేసుకోకూడదు కూడా ఆన్ చేసి వింటామంటే దాన్ని వినకూడదు.
అసలు ఈ ఫోను చాలా ప్రమాదం. అలాగని దీన్ని వాడొద్దని నేను చెప్పను, మంచి పనులు కోరుకోవచ్చు. అయితే ఇక్కడ దీనివల్ల హై బీపీ నాలుగు వందల వరకు బీపీకి వెళ్ళిపోయి గుండె జబ్బులు వచ్చిన వాళ్ళు ఉన్నారు, అట్లాగే బ్రెయిన్ స్ట్రోక్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు, ప్రమాదకరమైనటువంటి జబ్బుల్లోకి వెళ్ళిపోయి ఉన్నారు. కాబట్టి ఫోన్లు ఫోన్లు లిమిట్గా వాడుకోవాలి. పెద్దల కాడ పడుకోవడం నేర్చుకోవాలి. తొమ్మిదింటికల్లా పడుకోవాలి, ఐదింటికి లేవాలి. వాళ్ళు ఆరింటికి వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే క్రమశిక్షణ మంచిది, అలవాటు చాలా మంచిది.
నుంచి అలవాటు నుంచి నాలుగు అయితే మంచాలు ఆయన ఆయన
ఎందుకంటే ఒక పాస్టర్ గారు ఎప్పుడు కూడా అమ్మ మీకు అర్థమయ్యే మాటలు చెప్పాలి కానీ దీనికి దీనిలో గ్రాంధికం అని చెప్పి ఉపయోగం లేదు, మీలో దీనిలో అర్థం కాని భాష చెప్తే ఉపయోగం ఏముంది? ఇది మన జీవితంలో ఆ జీవన స్రవంతిలో మనకు ఉపయోగపడే మాటలే వాక్యం. దేవుడు అదే చెప్పాడు, మీరు జాగ్రత్తగా ఉండి బిడ్డల కొరకు మీరు ప్రార్థన చేసుకోండి, మీ ఆరోగ్యాలు కాపాడుకోండి. ఆరోగ్యం కాపాడుకోవాలంటే ఇచ్చలవిడితనంగా ఇవాళ ఆహారాలు కూడా అమ్మ ఏయో ఈ అమేజ్ అయ్యి అదే ఇవాళ ఫుడ్ సెంటర్స్ అయ్యి ఫుడ్ సెంటర్స్ ఉంటాయి.
ఇప్పుడు ఆర్డర్స్ ఎక్కువ పోతుంది.
అది ఎంత భయంకరమైన జొమాటో అంటాము.
జొమాటో అంటున్నారు, మరి ఆర్డర్ చేసేస్తారు.
జొమాటో
వాళ్ళు ఉదయం ఉదయం అని రెండు రోజులు నిలవండ పదార్థాలను కూడా వేడి చేసి పార్సల్ చేసి ఇచ్చేస్తున్నారు.
ఆ, ఉమ్. అవి వేడి చేసి ఇచ్చేస్తున్నారు. చూస్తున్నాం అక్కే.
వాళ్ళ కోడలు పెట్టింది.
అది వాళ్ళు అయ్యాను పెట్టి ఆర్డర్లో.
ఎవరు పోతాడే
అది
జొమాటోలో అమ్మ మూడు రోజులు కుళ్ళిపోయినటువంటి మాంసం, చేపలు, కుళ్ళిపోయినటువంటి చికెను,
మీరైనా వాళ్ళైనా
అరే అమ్మ మరట తినేసి వెళ్ళిపోయారు ప్లేట్లు వదిలేసి అవి కూడా దోమ
ఏది చనిపోయిన కోళ్ళు అవి కూడా దానిలో వేసేసి ప్యాక్ చేసి.
వేడి చేస్తారంట.
ఇప్పుడు కొంతమంది అమ్మ అక్కడికి వెళ్ళిన వాళ్ళు శాంతం తినరు, సగం తింటారు, సగం వదిలిపెట్టి వెళ్ళిపోతారు.
మనం చూడటం లేదు కదా ఎలా చేస్తున్నారు ఆఫీస్.
అవి తీసుకెళ్ళి ఈ సర్వర్స్ ఉంటారు కదా, అవి తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ అయ్యే పార్సిల్స్ మనకు వచ్చేస్తాయి.
ఉమ్.
అది తెలియ తినేస్తారు.
ఉమ్.
ఫుడ్ విషయాలు కూడా చెప్పాలి.
అవి జబ్బులుగా మారుతున్నాయి.
దేవుడు ఏమన్నాడు? మీరు చక్కగా మన కళ్ళ ముందు కోసుకుని మనకి ఇచ్చాడు, సమస్త అన్నీ ఇచ్చాడు దేవుడు.
వండుకుని తినండి, ఎంత తృప్తిగా ఉంటుందో.
చక్కగా మనకి ఇష్టమైన కోడిని కోసుకుని తెచ్చుకుని వండుకుని కళ్ళతో చూసుకుంటూ తినండి, ఎంత సంతోషం. వాడు బిల్లు ఎంత వేస్తాడు తెలుసా? మా బిల్లు ఎంత వేస్తాడు తెలుసా? ఐదు వందలు, ఆరు వందలు, రెండు వేలు, మూడు వేలు.
ఫ్యామిలీ ప్యాక్ అయితే వెయ్యి అంట, పెద్ద బకెట్ అయితే వెయ్యి అంట.
ఫ్యామిలీ ప్యాక్ అయితే వెయ్యి. ఆహారం కూడా అలాంటి ఆహారాలకి అలవాటు పడబాక వద్దు. మన ఇంట్లో చేసుకోండి. మన కమలం గారు భోజనం చేసింది పరమ విందు, పరమ విందు అమ్మ.
అబ్బో నిజమే, మర్చిపోలేకపోయాం. పో నీ భోజనం ఇంటికి వచ్చినా కూడా ఉండిందని అసలు.
నెయ్యితో నెయ్యితో చేసింది పలావ్. అసలు తింటుంటే ఎంత మధురంగా ఉందో
అమ్మో నేను కూర గురించి పద్దాలు చెబుతాను, మొక్క చితకలేదంట, నాటుకోడి ఉన్నట్టు
అసలు. నేను చెప్తే చికెన్ కూర అలా ఎవ్వరు వండలేదమ్మా. నేను చెప్తాను,
గారెలు కూడా తిన్నారు వదిన గారు, గారెలు కూడా చెప్పే గారెలు తిన్నావుగా.
అమ్మా గారెలు బాగున్నాయి. మళ్ళీ రేపు మీకు పంపించండి గారెలు, ఎందుకంటే నాటు గారెలు మెత్తగా ఎంత బాగున్నాయో నిజంగా చెప్పాలి.
మీ మీ వదిన బయటికి వెళ్ళి వచ్చేసాడు, తిన్నాడు.
ఎందుకంటే మీకు అనుభవాలు ఉన్నాయి కాబట్టి ఆ గారెలు పా పాస్టర్ గారు ఉండదు కానీ అట్లా ఉండవు, గట్టిగా ఉంటాయి. మరి అలాగా ఎందుకంటే మనం చక్కగా చేసుకుని ఎంతో మధురంగా అట్లా తినాలి. అంతేగాని ఎక్కడో ఏంటో ఏంటో తెలియకుండా తెప్పించుకుని తినబాకండి. అది పార్సిల్ తెప్పించుకోబాకండి. అంతే ఇంట్లో ఇప్పుడు డాడీ చేత అయ్యా నాకు చికెన్ కావాలంటే హాయిగా ఫ్రెష్గా చికెన్ కొట్టించుకొచ్చుకుని కూర వండుకు తినేసేసేయండి, ఎంత హ్యాపీ. అట్లా దానికి అలవాటు పడండి. కానీ ఈ పాడు తిండి తిని వీళ్ళే రేత్రి ప రేత్రి రెండింటికి పడుకునేది వాళ్ళే, రేపు తెల్లారేప్పుడు మళ్ళీ పన్నెండింటికి లేస్తారు, మళ్ళా పార్సిల్ కోసం బుక్ చేస్తారు. ఇప్పుడు అన్ని ఫోన్లోనే ఫోన్లోనే బుకింగ్, ఫోన్లోనే మళ్ళీ ఇదిగో మళ్ళీ ఫోన్ పే ద్వారా అమ్మ ఫోన్ పే ద్వారా డబ్బులు కొట్టేస్తారు వాళ్ళు.
ఇప్పుడే పని లేదుగా, ఫోన్ ఉందిగా. డబ్బులుంటే ఏం సంపాదించుకొస్తే మొగుళ్ళు తెస్తున్నారు, ఫోన్లు చేస్తాయి.
ఫోన్లు పైకి జొమాటోకి ఫోన్లు ఆన్లైన్లో ఒకటే బుక్ చేయటమే, పార్సిల్ ఇంటికి వచ్చేస్తుంది, పార్సిల్ ఇంటికి వచ్చేస్తుంది. అమ్మా దానిలో ఏమన్నా
అది ఓపెన్ చేసి పిల్లలు పెడుతున్నారు.
మొగుడికి అన్నం వండి పెట్టకుండా తొంతారు.
కుందేలు మాంసం అని వస్తున్నారు, దానిలో కుందేలు మాంసం ఏం తెస్తున్నారు, దానిలో మరి భయంకరమైంది ఇంక ఏ మాంసం తెస్తున్నారు ఎవరు తెలుసు?
మరి ఈ మధ్య రోడ్డు మీద కుక్కలను బయటికి వెళ్తే కుక్కల మాంసాన్ని కలిపేస్తున్నారు.
అవును,
కుక్క అయ్యో కుక్కల మాంసం కలిపి కుందేలు మాంసం అని అమ్ముతున్నారట జొమాటో.
వేయించిన జొమాటో కూడా అమ్ముతున్నారు.
తింటారులే ఏది పడితే అది. కరువు అయిపోలేం కదా.
లేదు మామ అంటే కొంచెం అంతేగాని బిర్యానీ కావాలని అంటున్నారు. ఏడుకో పదింటికి బిర్యానీ కావాలంటారు.
అమ్మో.
మేము ఆడింటికాడ కూర్చుంటే
పదింటికి బిర్యానీ ఎంతైనా తినను,
ఆ,
మరి చూడమ్మా అది
బిర్యానీ ఎంతైనా తినను.
ఆ.
అంటే పాడైపోయిన సంస్కృతి.
ఇవాళ బిర్యానీ కావాలి తెచ్చారా?
ఇప్పుడు రోజుకి రోజుకి ఒక్కసారన్నా బిర్యానీ వాసన వస్తానే ఉంటుంది ఆడ.
ఆ బజార్ అది
ఇంట్లో. అమ్మో ఎవరో
అలాగమ్మా భయంకరమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళొద్దు అని దేవుడు చెబుతున్నాడు.
లేలం వాళ్ళ లేలం వాళ్ళ ఆయన ముసలాయన ప్రత్యేకం తెచ్చుకుంటాడు బిర్యానీ.
ఇవన్నీ మీరు జాగ్రత్తగా మీరు హాయిగా ఇంట్లో ఉండి తినండి మీకు అవసరమైంది, అంతేగాని ఈ బజార్ ఆటకి అలవాటు పడబాకండి. ఎందుకంటే దేవుడే నా నాట ఈ మాటలు పలికించాడు. ఇవాళ చాలా లోకం అంతా చెడిపోయింది.
అవును,
పార్సిల్కి అలవాటు పడబాక, జొమాటోలకు అలవాటు పడబాక.
టిఫిన్ కూడా బాగా
మీరు హాయిగా ఆ చికెన్ కూడా మన ఇష్టం వచ్చింది మన కళ్ళ ముందే కోసిస్తున్నారు. నేను అంతా నేను అట్లా తెస్తుంది. చికెన్ కావాలనుకుంటే మన కళ్ళ ముందే కోసిస్తారు.
పిల్లలకు కూడా నేను బయట పెట్టను.
అస్సలు.
బయటకి
మరి అలాగమ్మా. కాబట్టి అలాగా మంచి పద్ధతులు మంచి అలవాట్లు నేర్చుకోమని దేవుడు హెచ్చరిస్తున్నాడు. నా నోట దేవుడి మాటలు పలికించాడు. దేవుడి కొద్ది మాటలు ఆయన వినికిడిలో దీవించి ఆశీర్వదించను గాక.
ఏం ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేయండి.
పరిశుద్ధుడా ప్రార్థన, పరిశుద్ధుడా వందనాలు ప్రభు.
స్తోత్రమయ్యా.
అయా చక్కని మాటలను మా చోట్ల పలికించారు ప్రభు.
అయ్యా, ఈ లోకంలో ప్రభువా మేము ఎంతో చెడిపోయిన వారిగా ఉన్నామయ్యా. మాకు ఏమీ అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాం ప్రభువా. అయ్యా, దుర్వ్యసనాల్లో ప్రభువా సమయం అయ్యా కాక కాకుండా అసమయాలు సమయాలన్నీ మీ చేతుల్లో ఉండవు ప్రభువా. దౌర్భాగ్య స్థితిలో జీవిస్తున్నామయ్యా. అయ్యా, మీ మాట వినని వారుగా ఉన్నామయ్యా, మిమ్మల్ని వ్యతిరేకిస్తున్న వారుగా ఉన్నాం ప్రభువా. అయ్యా, మీ మాట చొప్పున నడిచి ప్రభువా కుటుంబాల్లో ఒక క్రమశిక్షణ కలిగి జీవించే స్థితిలో లేక అయ్యా సాతాను బంధకాల్లో, కబంధ హస్తాల్లో, అపవాది దురాత్మ సమూహాల కబంధ హస్తాల్లో బంధించబడి ప్రభువా అయ్యా దరిద్రమైన జీవితాన్ని మేము అనుభవిస్తున్నాం ప్రభువా. క్షమించయ్యా. మాకు సక్రమైనటువంటి ఆలోచన, మీ సమాధానము, శాంతిని కుటుంబాలు అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభువా. సహాయం చేయండి ప్రభువా. అయ్యా, నీ సన్నిధి సంతోషము, సమాధానం, నీ యొక్క నీ యొక్క ఆశీర్వాదాలు రావాలంటే ప్రభువా నీ ప్రార్థన మేము అలాగే నీ అందు భయభక్తులు కలిగి మేము జీవించడం నేర్పయ్యా. అయ్యా, నీ యొక్క మహా కృపచేత మమ్మల్ని భద్రపరచుకయ్యా. ఈ లోకమంతా పూర్తిగా అపవాది బంధకాల్లో వెళ్ళిపోయింది ప్రభువా, వద్దయ్యా. కాబట్టి నాయన నీ సన్నిధిలో మేము ప్రార్థన చేసుకుంటూ నీ ఆత్మ పొందుకుని ఆత్మానుసారంగా మేము జీవించే బిడ్డలుగా మమ్మల్ని తీర్చిదిద్దండి ప్రభువా. ఆత్మలో స్థిరపరచండి ప్రభువా. అబ్రహాం ఏ విధంగా నాయన ఆత్మీయంగా ఎదిగాడు ప్రభు, అలాగే యాకోబు ఏ విధంగా పెనుగులాట ప్రార్థన ద్వారా ఆశీర్వదించబడ్డాడు, అలాగే యోబు ఏ విధంగా మరి బిడ్డల కొరకు మరి రేయి మొదటి జామునే ప్రార్థన చేసి ప్రభు ఐశ్వర్యాన్ని పొందుకున్నాడయ్యా. అలాగే యోబు ప్రార్థన నేర్పించండి, నెహెమ్యా ప్రార్థన నేర్పించండి, ఎజ్రా ప్రార్థన నేర్పించండి అయ్యా, అబ్రహాం ప్రార్థన నేర్పించండి అయ్యా. నీకు వందనాలు ప్రభువా. మాకు కూడా ప్రభువా నీ సన్నిధిలో మోకరించి ప్రార్థించడం మేము తల్లిదండ్రులుగా ప్రభువా నేర్చుకుని ప్రభువా నీ మహిమ ద్వారా అలాగే నీ యొక్క మహా కృప చొప్పున మమ్మల్ని జీవింపజేయమని ప్రార్థిస్తున్నాం. మా బిడ్డలకు మంచి క్రమశిక్షణ ఉందయ్యా. చదువులో, విద్యలో అన్నింటిలో కూడా మీరే తోడుగా ఉండండి. బిడ్డల క్రమశిక్షణగా మీరే పెంచండి ప్రభు. మాకైతే చేత కాదు ప్రభు, మా బిడ్డలు మీరే పెంచిన ఆయన మరి అత్యున్నతమైనటువంటి శిఖరాల మీద అధిరోహించడానికి దావీదైతే ఎక్కలేనంత కొండైనా ఎత్తైన కొండ మీద ఎక్కించమని అడిగాడు. అలాగే దావీదును మీరు దీవించి ఆశీర్వదించి ఎక్కలేనంత ఎత్తైన కొండకి ఎక్కించి ప్రభు నలభై సంవత్సరాలు ప్రభు యూదాను ఇజ్రాయేల్ దేశాలను పరిపాలించే రాజుగా మీరు అభిషేకించారయ్యా. అలాంటి ప్రార్థన మాకు నేర్పించమని ప్రార్థిస్తున్నాం. యెషయా ప్రార్థన విని దావీదును ఎనిమిది మంది సంతానాన్ని మీరు ఎంతో అభివృద్ధిలో ప్రభు నడిపించారయ్యా, ఆశీర్వదించారయ్యా. సహాయం చేయండి ప్రభు. మా ప్రార్థన ఆలకించండి. చేరి వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి, ప్రతి కుటుంబాన్ని దీవించండి, ప్రతి బిడ్డను బిడ్డను బిడ్డలను కూడా మీరు దీవించి ఆశీర్వదించమని అయ్యా మా ప్రార్థన మీ పాదాల చెంతకు చేర్చుకోమని యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
కానుకలు పంపించండి. పాట పాడతామా? స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నీ ధనము నీ ఘనం అమ్మ ఆపు.
ప్రభు యేసుకే.